ఏ పొట్టి, ఓ రౌండ్ వేసుకుని వస్తావా? ఏ ఏ ఏ, ఆగు. ఏ, ఏ.
పోదాం పదా.
నీలో antha వేడి వుందా?
ఆహా, పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఏమని ఇస్తావు? రోడ్డు మీద అమ్మాయిలు గెలుపుతున్నావనా? చెప్పి చూడు, నీ డొక్కిరగొడతారు.
అక్క నువ్వా అక్క? నీ వల్ల మా పోకిరి బ్యాచ్ మొత్తం భయపడుతుంది అక్క, నన్ను వదిలే అక్క.
ఆగరా నువ్వు. అక్క అనొద్దన్నా, అక్క అనొద్దన్నా, అక్క అనొద్దన్నా. పోదాం పదా, మనం పెళ్లి చేసుకుందాం.
ఏమండి, నాకు ఆల్రెడీ పెళ్ళి, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. నేను చాలా పూరండి, నన్ను వదిలేయండి ప్లీజ్.
నిన్ను ఏ యాంగిల్లో చూసినా పూర్గా కనిపించట్లేదురా. ఏరా, ఇంత కాస్ట్లీ ఫోన్ ఉంచుకొని నాకు పూర్ పర్సన్ అని అబద్ధం చెప్తావారా? అబద్ధం చెప్తావారా? అబద్ధం చెప్తావారా? అబద్ధం చెప్తావారా?
ఏమండి, ఇది నా ఫోన్ కాదండి, ఇది మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ తాత వాళ్ళ మనవడి వాళ్ళ పెద్దమ్మ చెల్లెలు కొడుకుదండి.
ఎందుకురా కన్ఫ్యూజ్ చేస్తున్నావు? కన్ఫ్యూజ్ చేస్తున్నావు? కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను రోయ్ నిన్ను.
అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి, నాకు అమ్మాయిలంటే అస్సలు ఇష్టం లేదండి, నాకు అబ్బాయిలంటే ఇష్టం అండి.
ఏమైందండి అసలు? ఎందుకు కొడుతున్నారు? ఏంటి ప్రాబ్లం?
చెప్పాను కదండి నాకు అబ్బాయిలంటే ఇష్టమని, వీడే నా బాయ్ ఫ్రెండ్.
నేనేదో నీకు హెల్ప్ చేద్దాం అనుకుంటే నువ్వేంట్రా తేడాగాళ్ళలో తగులుకున్నావు?
రాడార్లింగ్.
వదిలేరా బాబు.
ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావరా? ఇంకా మీ అమ్మ నాన్న పర్మిషన్ అవసరం లేదు, పద. మనం 6 సంవత్సరాలు పెళ్లి చేసేసుకుందాం. ఇంకా పెళ్ళే అయిపోయింది నీ పని, ఇంకా లేదు, ఇంకా పద, పెళ్ళే ఇంకా నీకు.
అక్క అక్క ప్లీజ్ అక్క, అక్క మా అమ్మ తెలిసి కొత్త పక్కన కూడా అక్క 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 ప్లీజ్ అక్క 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 అక్క.